డిపార్ట్మెంట్ వాళ్ళు మాట్లాడుతున్నారు, హరీష్ రావా, కేటీఆర్ అంతా బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఇదిగో మావాడు చెప్పాడు కదా భయ్య, ఇది చూడు నిజం ఇది, ఎందుకు రేవంత్ నువ్వు ఎంత అబద్ధాలు చెప్తావు అని చెప్పాల్సింది ఎవరు?
హ్మ్. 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 హ్మ్.
తను రేవంత్ని ఇంకా బచ్చాగానే చూస్తుండమే తప్పు.
అదే. అవును.
రేవంత్ కేసీఆర్ గౌరవిస్తున్నాడు. ఇప్పుడు ఈవెన్ సబితా వీళ్ళతో వీళ్ళ గురించి మాట్లాడినప్పుడు కూడా మా అక్కలు అక్కలు అంటున్నాడు తప్పించి దుర్భాషలాడట్లేదే.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అదే కేసీఆర్ అయితే సన్నాసులు ఇట్లాంటి పదం వాడతాడు, అట్లాంటి వాడట్లేదు కదా రేవంత్.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి తెలంగాణ అసెంబ్లీ వ్యవహారాల్లో చూస్తే సరైనటువంటి ప్రజాస్వామ్యయుత వాతావరణం ఉంది.
హ్మ్.
అధికార పక్షం మాట్లాడుతుంది, ప్రతిపక్షం మాట్లాడుతుంది, మాట్లాడిస్తున్నారు, గొంతులు నొక్కట్లేదు. అదే సందర్భంలో వీళ్ళు అగ్రెసివ్గానే చెప్పగలుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
తెలంగాణ రాష్ట్ర సమితి కూడా ఓ రకంగా వీళ్ళ నియంతృత్వ విధానంతో పోల్చుకుంటే ప్రజాస్వామ్యయుతంగా వచ్చింది అది కాంగ్రెస్.
హుహు. హుహు.
తెలంగాణ రాష్ట్ర సమితి ఉన్నంతకాలం ఎప్పుడూ ఆ విధమైనటువంటి బాధ్యతాయుతంగా వ్యవహరించాల, గొంతు నొక్కేసింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇక్కడతో పోల్చుకుంటే బెటర్ అక్కడ.
హ్మ్. కానీ కా పాత కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్‌లో ఉన్న వాళ్ళని ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం టార్గెట్ చేస్తుందన్నట్టుగా లేదా?
అది బీఆర్ఎస్ హడావిడి చేసింది కానీ అందులో ఏం లేదు, వ్యక్తిగత గొడవ వాళ్ళిద్దరిది, సబితాది నన్ను రేవంత్ది, మిగతాది అంత సీన్ ఏం లేదు, దాంట్లో తప్పట్టాల్సింది కూడా ఏం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి, ఆ మాట అనే నైతిక అర్హత బీఆర్ఎస్కి సచ్చినా లేదు.
హ్మ్.
అవతల పార్టీ నుంచి లాక్కున్నటువంటిది ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడే లాక్కున్న వాళ్ళు వచ్చి ఇప్పుడు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు మా ఎమ్మెల్యేలు లాక్కుపోతున్నారు, మా వాళ్ళని వేధిస్తున్నారంటే ఎవరిని మాట్లాడినిచ్చావు నువ్వు?
హ్మ్. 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 హ్మ్.
కోటం కోమటిరెడ్డిని డిస్మిస్సే చేసి పడేస్తివి, సంపత్ కుమార్ని డిస్మిస్సే చేసి పడేస్తివి. అట్లాంటివి చేసిన వాళ్ళు అనైతిక ప్రవర్తన చేసింది వాళ్ళు.
హ్మ్. అవును.
వాళ్ళు వాళ్ళ నైతికత గురించి మాట్లాడితే ఏం బాగుంటుంది?
అదే గదా! కానీ ఇక్కడ సభతో పోల్చుకుంటే అక్కడ కొంచెం సజావుగా.
వెయ్యి రెట్లు బెటర్. ప్రజాస్వామ్యబద్ధంగా హ్యాట్సాప్ చెప్పాలి. తెలంగాణ సమాజానికి కూడా అట్లాంటి చక్కటి తీర్పు ఇచ్చారు.
హ్మ్.
ఏది ప్రతిపక్షం అధికార పక్షం ఇద్దరు బలంగా ఉండేటట్టు ఇచ్చారు.
హ్మ్.
ఇక్కడే దరిద్రం వల్ల వన్ సైడెడ్ ఇది అయ్యేటప్పటికి పద్నాలుగులో బాగానే ఉంది, కానీ దాన్ని నిరంకుశంగా లాక్కున్నారు చంద్రబాబు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పంతొమ్మిదికి వచ్చేటప్పటికి వన్ సైడెడ్ ఇచ్చేటప్పటికి రెండో వాళ్ళ వెర్షన్ లేకుండా పోయి, కానీ గట్టిగా నిలబడి తమ ప్రయత్నం తాము చేశారు టీడీపీ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అరాచకంగా ఉంది. ఇక్కడ ఏమాత్రం ప్రయత్నం చేయనటువంటి అసమర్థంగా ప్రస్తుతానికి ఉంది. ఇప్పటికిప్పుడు మార్క్ వేయలేం కానీ నెక్స్ట్ ట్రిప్కి చూడాలి.
హ్మ్. హ్మ్. కానీ ప్రశాంతంగా సజావుగా.